హాయ్ అండి, ఈరోజు మనం చుక్కకూర పెసరపప్పు. చుక్కకూర పుల్లగా ఉంటుందండి. చుక్కకూర అనేది ఇలా పుల్లగా ఉంటుంది అన్నమాట. అది మామిడికాయలాగా చక్కగా గోంగూరలాగా పుల్లగా ఉంటుంది. ఇది చికెన్లో వేసి వండుకుంటే చాలా బాగుంటుంది చుక్కకూర. అది కూడా నేను ఛానల్లో పెడతాను చూడండి. అయితే నేను ఎప్పుడైనా కానీ పప్పులు మనం ఏం చేస్తామంటే అండి, కందిపప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, పెసరపప్పు చాలా తక్కువ తింటారు. నూటికి ఇరవై శాతం పాతిక శాతం మంది మాత్రమే పెసరపప్పు తింటారు. తక్కువ వాళ్ళందరూ కూడా కందిపప్పునే ఇష్టపడతారు, ఎందుకంటే అది బలం అని. కాకపోతే ఏంటంటే అది బలము వేడి, పెసరపప్పు అనేది చలవ. అయితే చాలామంది పెసరకట్టు పెట్టుకుంటారు. పెద్ద ఒక ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి తొందరగా అరగాలంటే పెసరపప్పు చారు పెట్టుకుంటారు అనమాట. పెసరకట్టు అంటారు దాన్ని. అది కూడా నేను మన ఛానల్లో పెడతాను చూడండి. అయితే చక్కగా పప్పు ఎప్పుడు కూడానండి పెసరపప్పు అనేది వేపుకోవాలి. వేపుకోకపోతే ఏ పప్పు అయినా కానీ వేపుకోకపోతే కమ్మదనం ఆ స్మెల్ అనేది రాదండి. వేపుకుంటేనే దానికి చక్కగా స్మెల్ అనేది వస్తుంది. చక్కగా మనం పప్పు వేపేసుకుంటాము. ఇందులోనే కుక్కర్లో చూడండి ఎంత సింపుల్గా వండుకోవచ్చు. బ్యాచిలర్స్ అయితే మరీ సింపుల్గా వండుకోవచ్చు. చక్కగా మనం పప్పు వేపేసి రెండు మూడు సార్లు కడిగేసి ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసుకున్నాము. ఒక గ్లాసుడు పప్పు అన్నమాట. అది పావు కిలోకి తక్కువ. అది చక్కగా చుక్కకూర ఇప్పుడే చేలు చేలో తీసుకొచ్చారండి ఆయన, మా పక్క ఆయన ఇచ్చారు. చక్కగా ఇగో ఇప్పుడే తీసుకొచ్చాడు. అది చక్కగా ముక్కలు కోసేసుకొని రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని, ఇవన్నీ మట్టి మట్టిలో వచ్చి నుంచి కదండి, ఇవన్నీ మట్టిలో మట్టిలోంచి వస్తాయి కాబట్టి ఇవన్నీ చక్కగా మనం నీట్గా కడుక్కోవాలి. ఆకుకూరలు ఎప్పుడు కూడా ఎక్కువ శాతం మట్టి అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ కడుక్కోవాలి. ఏం వేసాము మనం చక్కగా పప్పు వేపేసాము, సింపుల్గా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాము, ఇది కొంచెం పసుపు వేసేసాము. ఇప్పుడు మనం చూడండి చక్కగా ఎంత తొందరగా అయిపోద్ది అంటే. తర్వాత ఆకుకూరలో వారానికి ఒక్కరోజన్నా తినాలండి. అయిగోండి నీళ్ళు నీళ్ళు పోసేసాము, చక్కగా అన్నీ కలిపేసేసాము మనం. ఇందులోనే సాల్ట్ కూడా వేసేసి మనం రెండే రెండు విజిల్ సరిపోతుంది పెసరపప్పుకి, ఇంకా ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. రెండు విజిల్ అయితే పెసరపప్పు ఉడికిపోతుంది. ఈ ఆకు ఆకు కూడా వేడి తగిలితే ఉడికిపోతాయండి ఈ ఆకుకూరలు. పాలకూర అనగా చుక్కకూర అనగా జస్ట్ అలా వేడి తగిలితే మనకు ఉడికిపోతుంది అంతే పప్పు కూరలు ఆకుకూరలు. ఓకేనా? ఇప్పుడు మనం చక్కగా ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకుని రెండే రెండు విజిల్లు వేయించుకోవాలి. ఓకేనా? చూపిస్తాను చూడండి ఎంత సింపుల్గా అయిపోద్దో చూపిస్తాను. మీకు విషయం చెప్తాను నేను. మా అబ్బాయిని ఎల్లుల్లిపాయలు తీసుకురమ్మన్నాను. అయితే చిన్నవి అయితే బాగుంటలేదమ్మా, పెద్దవి తీసుకురమ్మనకని చెప్పాను నేను. పెద్ద ఏరి పాపం తెచ్చాడు, పావు కిలో ఎనభై రూపాయలటండి. అయితే పైకి చక్కగా ఎంత అందంగా ఉన్నాయండి, ఇగో బాగున్నాయి కదా, అన్నీ ఇలాగ ఉన్నాయి. నేను పప్పులోకి తీద్దారని చూ చూస్తే అండి ఎల్లుల్లిపాయలు ఇగో చూడండి, మీరు చూడండి, ఇది ఏం వేసుకుంటారో చెప్పండి. అగో డస్ట్బిన్లో పడ్డ డస్ట్బిన్లో పడేసాను. ఓకేనా? ఇదిగో ఇది చూడండి, ఏమైనా పనిచేస్తాయి చూడండి. చూడండి, ఇది కూడా డస్ట్బిన్. ఇది చూడండి, ఎనభై రూపాయలండి. ఈ సంపాదించి ఏం పట్టుకెళ్ళిపోతారంటే ఇవన్నీ కూడా వాళ్ళు ఏం చేస్తారంటే అండి, హాస్పిటల్లో ఏసీ రూమ్లో పడుకుంటారు కదా, వాటికి కడతారన్నమాట ఇవన్నీ. ఇగో చూసారండి, ఇదిగో ఏమండి, పూర్ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం కొనుక్కొని తింటారు చెప్పండి. ఒక్క ర్యాక్ కూడా ఎందులోనే పని చేయలేదండి. ఇదిగో పాడేసి ఎనభై రూపాయలు ఎల్లుల్లిపాయలు. ఈ మళ్ళీ మనం పట్టుకెళ్ళగలమా? పట్టుకెళ్ళ ఇదైనా పని చేస్తుందా? ఇది ఒకటో రెండో ఏమైనా కడిగి వేసుకుంటే వేసుకోవాలి అంతే అండి. ఇది చూడండి, ఇక ఏమి ఒక్క పాయ కూడా ఇదిగో మీరు నమ్మరు. ఇగో ఇదిగోండి, ఎనభై రూపాయలు ఎల్లుల్లిపాయలండి. ఇది చూడండి, ఏం సంపాదించారండి బాబు ఇలా అంత మోసం చేసి. బాగాలేదు ఎల్లుల్లిపాయలు అని చెప్పేస్తే ఆడికి కోట్లు నష్టమా చెప్పండి. పేదోళ్ళు ఉంటారు, వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. పాపం పేద ఫ్యామిలీ ఎవరైనా ఉంటే వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి. చూడటానికి ఎల్లుల్లిపాయలు ఎంత అందంగా ఉన్నాయంటే అండి, ఇవి కూడా ఏం పనిచేయదు. నేను వేరే చేయి, నాకు ఖాళీ లేదు, ఫోన్ పట్టుకున్నాను కదా. ఇవ్వండి, ఇవి కూడా ఏం లేదు చూడండి ఎల్లుల్లిపాయలు. అది ఒక డస్ట్బిన్. సంసారం చూడండి, ఎనభై రూపాయలు మధ్య తరగతి వాడు ఎల్లుల్లిపాయలు కొనుక్కొని ఏం చేస్తాడు చెప్పండి. వీడు సంపాదించిన డబ్బులేమో హాస్పిటల్ పోతాడు, వాళ్ళు కడుపు కట్టుకున్నామో ఇలాంటివి కొనుక్కుంటారు. ఎంత కర్మ చూడండి. ఇదండి పరిస్థితి, బయట పరిస్థితి. రేట్ ఎక్కువైనా ఏదైనా తప్పదు కదండి, కొనుక్కుంటాం. కానీ ఎల్లుల్లిపాయలు చూసారా, పావు కిలోకి ఒక్క ఎల్లుల్లిపాయ కూడా పనిచేయలేదు. చూడటానికి ఎంత ముచ్చటగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయండి ఎల్లుల్లిపాయలు. మీరు కూడా ఎప్పుడైనా ఎల్లుల్లిపాయలు కొనుక్కుంటే చూసుకోండి, కొంచెం చూసుకొని. మనం బండి మీద కూర్చొని పావు కేజీ ఎల్లుల్లిపాయలు వేసేయండి అని చెప్పొద్దు, కారులో కూర్చొని గట్ట చక్కగా మనం వెళ్ళి ఎల్లుల్లిపాయలు చూసుకొని కొనుక్కోండి. ఒక విజిల్ అయింది, ఇంకో విజిల్ అయిన తర్వాత పప్పు స్టవ్ కట్టేద్దారు. కానీ ఎల్లుల్లిపాయలు పోపు పెడతారని చూస్తే చూడండి, ఎల్లుల్లిపాయలు ఏమి పనిచేయవండి. ఎనభై రూపాయలు పావు కిలో ఎల్లుల్లిపాయలు. కొంచెం చూసుకొని జాగ్రత్తగా కొనుక్కోండి, ఓకేనా? మర్చిపోకండి. ఈ డబ్బులు ఇది రూపాయి రూపాయి పోగేసుకొని మనం ఏదో అవసరానికి కొనుక్కుంటాం, కానీ వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు. షాప్ వాడికి తెలియకుండా ఉంటుందా చెప్పండి? ఇవి ఇలా ఉన్నాయని వాడికి తెలియకుండా ఉంటుంది అమ్మేవాడికి, రెగ్యులర్గా వాటితోనే ఉండేవాడికి. ఎంత మోసం చూసారా? అది మనం వెళ్ళి అడగలేము ఇంకా. ఓకేనండి. ఇప్పుడు మనం రెండు రెండు విజిల్లే అయిపోయాయి కదా. ఇప్పుడు మనం ఆవిరి వెళ్ళిన తర్వాత మనం మూత తీసాము. చూడండి పప్పు ఎంత బాగా ఉడుకుందో. అదిగో చూసారా, ఐదు నిమిషాలు అయిపోయింది చూసారండి, చక్కగా ఉడికిపోయింది. ఇది పెసరపప్పు కాబట్టి మెదక మెద పక్కర్లేదు, మనం దీన్ని డైరెక్ట్గా తాలింపు పెట్టేసుకుందాం. అయితే దీనికి సంబంధించి మనం పోపు తీసుకోవాలి కదా. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఆవాలు, కరివేపాకు, ఇంతే. దీనికి తోడు మనం కొంచెం ఇంగ వేసుకుంటే బాగుంటుంది అన్నమాట. కొద్దిగా ఇంగ వేసుకుందాం, దీంట్లో వేసేసుకోవచ్చు కొంచెం ఇంగువ సరిపోద్ది. ఇంగువ తినండి, ఇంగువ తింటే తొందరగా అరుగుతుంది. ఇప్పుడు మనం ఇది ఒకసారి ఉప్పు చూసేసుకొని తాలింపు వేసేసుకోవటమే. తాలింపు వేస్తాను చూడండి నేను ఇప్పుడు. తెలుసుగా, సింపుల్గా వేసుకోవచ్చు. కేవలం వారానికి ఒక్కరోజన్నా ఆకుకూరలు తినేవాళ్ళు ఇలా చేసుకోండి బ్యాచిలర్స్. చక్కగా కుక్కర్ మాత్రం కంపల్సరీ కొనుక్కుంటేనే మీకు తొందరగా పని అయిపోతుంది. ఇలా కుక్కర్లో చూసారా ఎంత ఈజీగా వండాను నేను, మీకోసమే ఈ వీడియోస్ అన్నీ సింపుల్గా వండుకోవడం కోసం. మీకు చాలామంది వంటలు రావు కాబట్టి కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా వంటలు నేర్చుకునే వాళ్ళైనా ఈరోజు ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు కాబట్టి వంటల్ని ఆర్డర్ చేసేసుకుని తినేస్తున్నారు, వండుకోవడం అనేది రావట్లేదు. అది ఆరోగ్యం ఎంత పాడైపోతుందో తెలుసా మీకు ఆర్డర్ చేసుకొని తినడం అనేది. అయితే ఇప్పుడు మనం చక్కగా ఐదు నిమిషాలు అయిపోయింది పప్పు చూసారా. కుక్కర్ వండడం వల్ల ఇంత సులువుగా పని చేసుకోవచ్చు మనం. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవచ్చు. పోపులు తీసుకున్నా కదా, తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకున్నాము. ఇప్పుడు చక్కగా కొద్దిగా ఆయిల్ చూసారా, ఎంత అక్కర్లా, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మరణించి మనం వెల్లుల్లిపాయ వేగితే బాగుంటుందండి. చాలామంది అన్నీ కలిపి వేసేస్తారు, అలా కాకుండా వేగింది ఫ్లేవర్ బాగుంటుంది తింటుంటే పంట కింద పడినప్పుడు వెల్లుల్లిపాయ చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయ ఇష్టపడేవాళ్ళు ఇలా వేపుకొని తినండి. చూస్తారు కదా ఎల్లుల్లిపాయలు అన్నీ ఎలా పాడైపోయినాయో. ఎనభై రూపాయలు ఎల్లుల్లిపాయలు. కనీసం ఇలాంటి రేకలు పది రేకలు కూడా పనికి రాలేదండి, పది రేకలు కూడా పనిచేయలేదు. వారంలో ఒక్కసారైనా ఆకుకూర తినండి, చాలా మంచిది. నేను చాలాసార్లు చెప్తున్నాను మీకు. ఇంగువ ఇందులో ఇంగువ వేస్తాం కదా, ఆవాలు, జీలకర్ర చక్కగా అన్నీ తిరబోసేసుకుంది పప్పు. పప్పు మామిడికాయలాగే చాలా బాగుంటుందండి పప్పు చుక్కకూర. చుక్కకూర పుల్లగా ఉంటుంది కదా, ఆకుకూరలు అన్నీ ఒకేలా ఉంటాయి అనుకుంటాము, ఏం కాదు. కొన్ని పాలకూర అనేది చప్పగా ఉంటుంది, చుక్కకూర పుల్లగా ఉంటుంది, తోటకూర కూడా చప్పగా ఉంటుంది, గోంగూర పుల్లగా ఉంటుంది. అలా రకరకాల ఆకుకూరలు మనకి. చూసారా ఆవాలు పేలుతున్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మనం పప్పు తిరిగేసుకోవచ్చు. ఇందులో చూడండి, పావు కిలో కంటే తక్కువ, పది రూపాయలు చుక్కకూర. చక్కగా బ్యాచిలర్స్ ఉన్నారనుకోండి, ఒక ఐదుగురు ఆరుగురు వేసుకొని తినచ్చు ఈ పప్పుని. ఎంత సింపుల్గా అయిపోయింది చూసారా. ఉప్మా తాలింపు పెట్టిన దానికంటే చక్కగా వండుకొచ్చేది. ఉప్మాకైతే ఇంకా టైం పడుతుంది. ఇది చక్కగా ఐదు నిమిషాల పప్పు చుక్కకూర రెడీ. ఇంతే. పలచగా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోవచ్చు. పెసరపప్పు ఎప్పుడు కూడా వేడి మీద పలచగా అనిపిస్తాం మనకి, చల్లారిన తర్వాత చిక్కబడిపోద్ది కాబట్టి దీంట్లో నేను కొద్దిగా వాటర్ పోస్తాను. ఓకేనండి, ఇదే అండి పప్పు చుక్కకూర. ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ సింపుల్గా తక్కువ ఖర్చుతో అయిపోయే వీడియోస్ మీకు ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఓకేనండి, thank you అండి.